రేపు పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో సోమవారం అండి. మరి ఈ సోమవారము రోజు నక్తవ్రతము అని నిర్వహించినట్టయితే, మనం ఆచరించినట్టయితే మనకు గ్రహదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా శుభాలు జరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు రేపు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రము ప్రదోష వేళలో ఇంట్లో కానీ దేవాలయానికి వెళ్ళి కానీ చెరుకు పానకంతో లింగానికి అభిషేకం చేసి నమస్కరించుకొని అప్పుడు భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్లకు తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, శుభాలు జరుగుతాయి అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ చేయండి.